యుద్ధంలో ఉపయోగించే కత్తి కటార్లకు ఆయుధ పూజ చేస్తారు. మానవుని దగ్గరున్న కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే ఆయుధాలను కూడా అదే విధంగా పూజించాలి అంటారు భగవాన్ బాబా. వాటిని భగవంతుని వైపుకు మరలించడమే వాటిని పూజించడం. ఆ ప్రభు వైపుకు త్రిప్పేసరికి ఆ దుర్గుణాలు సుగుణాలుగా మారిపోతాయి. కామము అంటే తీవ్రమైన కోరిక, దాన్ని భగవంతుని వైపు మరల్చు. అప్పుడది భగవంతుడిని దర్శించాలని, ఆయనను ప్రసన్నం చేసుకోవాలని, ఆయన అనుగ్రహం పొందాలని తప్పించిపోతుంది. అప్పుడు కామము కాంక్షగా మారిపోతున్నది. క్రోధము అంటే కోపము, దానిని భగవంతుని వైపుకు త్రిప్పు. భగవంతుడు ఇంకా రాలేదే, ఎన్నాళ్ళు నేను ఎదురు చూడాలి, నాలో ఏమి తప్పున్నది, ఎందుకు నన్ను అనుగ్రహించడు అని ఆయనపై పంతం పట్టు. ఆ క్రోధం పట్టుదలగా మారుతున్నది. లోభం అంటే పిసినారితనము. ఆ లోభగుణాన్ని భగవంతుని వైపు మరల్చు. భగవంతుడు నావాడు, నాకే చెందినవాడు, ఆయన నా ప్రభువు, నేను ఆ ప్రభువుకు చెందినవాడను అని అలమటించిపోతుంది. అప్పుడు ఆ లోభగుణము పూర్తిగా మారుతున్నది.